నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలి పర్యటన ఏలూరు జిల్లాకు రాబోతున్నారు. మరి గతంలో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత రెండు వేల పద్నాలుగులో గుంటూరు జిల్లాలో అమరావతి ప్రాంతంలో పర్యటించారు. అక్కడ ప్రజల అభిప్రాయాలు తెలుసుకున్నారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలి పర్యటన ఏలూరు జిల్లా పోలవరం ప్రాజెక్ట్ చూడటానికి రాబోతున్నారు. మరి ఇప్పటికే అధికార యంత్రాంగం పోలవరం ప్రాజెక్టు సంబంధించి సీఎం గారి పర్యటన ఏర్పాట్ల మీద ఇప్పటికే జిల్లా జాయింట్ కలెక్టర్ లావణ్య వేణి గారు, అదేవిధంగా జిల్లా ఎస్పీ శ్రీమతి మేరీ ప్రశాంతి గారు, ఇంజనీరింగ్ అధికారులు, ఐటీడీఏ పిఓ సూర్యతేజ గారు, ఎస్సీ పోలవరం ప్రాజెక్టు నరసింహమూర్తి గారు, అధికారులందరూ కూడా అక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఏ పాయింట్స్ చూస్తారు, ఏ ప్రాంతాల్లో పర్యటిస్తారు, ప్రతి పాయింట్ని క్షుణ్ణంగా జాయింట్ కలెక్టర్ గారు, ఎస్పీ గారు పరిశీలించారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క రేపు పర్యటన వివరాలు మినిట్ టు మినిట్ ప్రోగ్రాం ఇప్పుడే మనకందిన సమాచారం మేరకు ఉదయం రేపు ఉదయం పదిహేడవ తేదీ ఉదయం పదకొండు గంటలకు గుంటూరు జిల్లా ఉండవల్లి, అంటే తాడేపల్లి మండలం ఉండవల్లి నుండి హెలిప్యాడ్ వద్ద, అంటే ఉండవల్లిలో చంద్రబాబు నాయుడు గారి యొక్క ఇంటి దగ్గర నుండి ప్రత్యేకంగా అక్కడ గతంలోనూ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో సీఎంగా ఉన్నప్పుడే చంద్రబాబు నాయుడు గారు ఉంటున్న ఉండవల్లిలో ఇంటి పక్కనే హెలిప్యాడ్ కూడా ఏర్పాటు నిర్మించుకున్నారు ఆ రోజుల్లోనే. ఇప్పుడు అక్కడ నుంచి మార్నింగ్ అంటే రేపు ఉదయం పదిహేడు తేదీ ఉదయం ఎనిమిది గంటలకి ఉండవల్లి నుంచి హెలికాప్టర్లో బయలుదేరతారు. పదకొండు నలభై ఐదు నిమిషాలకి పోలవరం ప్రాజెక్టు వద్ద చేరుకుంటారు. పదకొండు నలభై ఐదు నిమిషాలకి పోలవరం ప్రాజెక్టు వద్ద హెలికాప్టర్లో చేరుకుంటారు. పదకొండు నలభై ఐదు నుండి పదకొండు యాభై ఐదు వరకు అక్కడ లోకల్గా అంటే హెలిప్యాడ్ వద్ద పార్లమెంట్ సభ్యులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అదేవిధంగా పార్టీల టీడీపీ కూటమి అంటే మరి జనసేన, బీజేపీ నుంచి కూడా జన నాయకులు వస్తారు కాబట్టి దానికి సంబంధించిన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా హెలిప్యాడ్ వద్దే వారి దగ్గర బొకేలు తీసుకుని వారందరినీ కలుసుకుని ఒక పది నిమిషాల్లో మళ్ళీ అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ప పన్నెండు గంటలకి పన్నెండు గంటల నుండి ఒకటిన్నర వరకు, అంటే పన్నెండు గంటల నుండి వన్ థర్టీ అక్కడ వరకు మొత్తం విజిట్ చేస్తారు. పోలవరం ప్రాజెక్టు మొత్తం విజిట్ చేస్తారు. ఏమేమి ప్రాంతాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏమున్నాయి, గత ఫైవ్ ఇయర్స్ గ్యాప్లో ఈ ప్రాజెక్టు నిర్మాణం ఎక్కడ ఆగింది, ఎక్కడ స్టార్ట్ అయింది, ఎక్కడ స్టార్ట్ చేయాలి. మరి గంటన్నర వ్యవధిలో అంటే ఓవరాల్గా పన్నెండు గంటల నుంచి ఒంటిన్నర దాకా చూస్తారు. మళ్ళీ ఒంటి గంట ముప్పై నిమిషం అంటే ఒంటి గంటన్నర నుంచి ఒకటిన్నర నుంచి మళ్ళా పోలవరం నుంచి పోలవరం ప్రాజెక్ట్ సైట్లో ఒకటిన్నరకి పోలవరం ప్రాజెక్ట్ సైట్లో నుంచి మళ్ళీ అక్కడ నుండి ఒకటి నలభై ఐదుకి గెస్ట్ హౌస్కి వస్తారు. అక్కడే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే పోలవరం ప్రాజెక్టులో ఒక గెస్ట్ హౌస్ కట్టారు.
జీవీ మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Sarees, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.
అంటే సీఎం గారు ఉండడానికి, అధికారులతో రివ్యూ చేయడానికి ఒక గెస్ట్ హౌస్ ఒకటి అప్పటి నుంచి అక్కడే ఉంది. మరి ఆ గెస్ట్ హౌస్కి చేరుకుంటారు ఒకటి నలభై ఐదు కల్లా. మరి ఒకటి నలభై ఐదు నుండి రెండు గంటల ఐదు నిమిషాల వరకు రిజర్వ్డ్, అంటే బహుశా లంచ్ అవర్ అవుతుంది. ఇంచుమించుగా రెండు, రెండున్నర, రెండు పావు అట్లా, అంటే మినిట్ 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 ఇచ్చిన టైమింగ్స్ ప్రకారం అయితే ఒక పదిహేను నిమిషాలు అక్కడ సమయాన్ని రిజర్వ్లో పెట్టారు. బహుశా అది లంచ్ అవర్గా భావించవచ్చు. అదేవిధంగా రెండు గంటల ఐదు నిమిషాల నుండి మూడు గంటల ఐదు నిమిషాల వరకు రివ్యూ మీటింగ్, పోలవరం ప్రాజెక్టు సంబంధించిన మొత్తం ఇరిగేషను అధికారులు అందరితో, రాష్ట్ర స్థాయి అదేవిధంగా జిల్లా స్థాయి అధికారులతో, అదే కాకుండా మళ్ళా ప్రజాప్రతినిధులందరూ కూడా ఆ రివ్యూ మీటింగ్లో పార్టిసిపేట్ చేస్తారు. గంట సేపు ఆ రివ్యూ మీటింగ్ ఉంటుంది. మూడు గంటల పది నిమిషాల నుండి మూడు నలభై ఐదు వరకు ప్రెస్ మీట్ ఉంటుంది. మూడు గంటల పది నిమిషాల నుంచి మూడు నలభై వరకు ప్రెస్ కాన్ఫరెన్స్. చంద్రబాబు నాయుడు గారు దరిదాపుగా ముప్పై ఆరు సార్లు గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పోలవరం వచ్చినప్పుడు కంపల్సరీగా పోలవరం ప్రాజెక్ట్స్ వస్తారు. అది అయిన తర్వాత అధికారులతో రివ్యూ చేస్తారు. రివ్యూ తర్వాత ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిన తర్వాత చంద్రబాబు గారు అక్కడి నుంచి కదిలి బయలుదేరి మళ్ళా రిటర్న్ జర్నీ చేస్తారు. అలాగే రేపు కూడా మూడు గంటల పది నిమిషాల నుండి మూడు నలభై ఆరుకి ప్రెస్ కాన్ఫరెన్స్ మీడియాతో మాట్లాడిన తర్వాత మళ్ళీ మూడు నలభై ఐదుకి మళ్ళా గెస్ట్ హౌస్కి వెళ్తారు. గెస్ట్ హౌస్కి వెళ్ళి అక్కడ నుండి మళ్ళా మూడు యాభై ఐదు నుండి మూడు యాభై ఐదుకి హెలిప్యాడ్కి వస్తారు. హెలిప్యాడ్కి వచ్చి అక్కడి నుంచి బయలుదేరి నాలుగు గంటలకల్లా మళ్ళీ హెలిప్యాడ్ నుండి పోలవరం నుంచి బయలుదేరి ఉండవల్లికి చేరుకుంటారు నారా చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ప్రస్తుతం ఈ షెడ్యూల్ అధికారికంగా మినిట్ మినిట్ ప్రోగ్రాం మనకు వచ్చింది. ఈ మినిట్స్ ప్రకారం రేపు చంద్రబాబు గారి పర్యటన ఈ విధంగా ఉండబోతుంది. మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఏ ప్రాంతాల్లో ఏ ప్రాంతాలను సందర్శిస్తారు? ఇప్పటికే అధికార యంత్రాంగం కూడా అన్ని ఏర్పాట్లు చకచకా చేస్తుంది. జాయింట్ కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు, ఇరిగేషన్ అధికారులు అందరూ కూడా అక్కడే మకాం చేస్తున్నారు. మరి ఎన్ని ఏర్పాట్లు పొద్దున్న నుంచి ఇప్పటి వరకు ఇంకా తిరుగుతూనే ఉన్నారు. అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారు, ఇరిగేషన్ అధికారులు అందరితో కూడా రివ్యూ మీటింగ్ కూడా కండక్ట్ చేశారు జాయింట్ కలెక్టర్ లావణ్య వేణి గారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి పోలవరం ప్రాజెక్టులోకి వచ్చిన తర్వాత చూసే ప్రధానమైన ప్రాంతాలు స్పిల్వే గైడ్ బండ్, అదేవిధంగా గ్యాప్ వన్ స్పిల్వే, అదేవిధంగా గైడ్ బండ్, అదేవిధంగా upstream coffer dam, down stream coffer dam, power హౌస్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పరిశీలిస్తారు. ఈ ప్రాంతాలన్నీ కూడా జిల్లా యంత్రాంగం అంతా పరిశీలించారు. సీఎం గారు రాక సంబంధించి అన్ని ఏర్పాట్లు జిల్లా యంత్రాంగం చకచక ఏర్పాట్లు చేస్తుంది. జిల్లా ఎస్పీ గారు కూడా పోలీసు బందోబస్తు, భారీ అడుగు అడుగున పోలీసు బందోబస్తు. ఎందుకంటే అప్పుడు ఎక్కడికి వచ్చినా కూడా పోలవరం ప్రాజెక్ట్ అంతా కూడా ప్రజలు, ఆ గ్రామాల నుంచి ప్రజలు ఎక్కువ మంది వస్తారు కాబట్టి అడుగడుగున పోలీసు బలగాల్ని మోహరింప చేస్తున్నారు. బందోబస్తు ఎక్కడెక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రత్యామ్నాయంగా జిల్లా ఎస్పీ భారీ బందోబస్తును ఏర్పాటు చేస్తున్నారు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, Eluru.